భీమిలిలో SOS డే సందర్భంగా చిల్డ్రన్స్ విలేజ్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. SOS సంస్థ వ్యవస్థాపకుడు దివంగత డాక్టర్ హెర్మన్ జన్మదినాన్ని స్మరించుకొని ప్రతి ఏటా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి PD WDCW and EO G Jayadevi, జిల్లా ప్రొబేషన్ అధికారి M Sarath Babu, chairperson of child welfare committee MRL Radha తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా 10th, ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు చేతి గడియారాలు, ట్రావెలింగ్ బ్యాగ్స్ అతిథుల మీదుగా బహుకరించారు. ఈ సందర్భంగా చిన్నారులు ఆలపించిన గీతాలతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి.